మరి ఏకైక లక్ష్యంతో రాబోయే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి పట్టభద్రులందరూ కూడా దీన్ని సువర్ణ అవకాశాన్ని ఉపయోగించుకొని నవంబర్ 6 లోగా ఎన్రోల్మెంట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎన్రోల్మెంట్ ప్రక్రియను స్పీడప్ చేయాలి. చాలామంది పట్టభద్రులకి యాక్చువల్లీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్రోల్మెంట్ గురించి తెలియకపోవచ్చు అన్న భావంగా మనం ముందుకు వస్తున్నాం. సో గ్రాడ్యుయేట్ అంటే అందరూ ఉద్యోగులు, నిరుద్యోగులు, ఉద్యోగులలో కూడా ఈవెన్ ప్రైవేట్ ఉద్యోగులు అనుకున్న డాక్టర్స్, ఇంజనీర్స్, మనం డిగ్రీ చదివిన ప్రతి వాళ్ళు కూడా దీనికి అర్హులు. మరి లాస్ట్ ఇయర్ ఆల్రెడీ నాకు ఓటు హక్కు ఉంది అన్న వాళ్ళు కూడా మళ్ళీ ఫ్రెష్గా ఎన్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. 2021 మరియు దానికంటే ముందు డిగ్రీ పూర్తి చేసుకున్న వాళ్ళందరూ కూడా దీనికి అర్హులు. 2021 అండ్ బిఫోర్ అంటే ఒక ఈ 3 సంవత్సరాలు 22, 23, 24 వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదు. మిగతా దానికంటే ముందున్న వాళ్ళకి అందరికీ కూడా ఎలిజిబిలిటీ ఉంది. సో దీనికి మనకు కావాల్సింది ఏంటంటే ఒక ఆధార్ కార్డు జిరాక్స్, తర్వాత degree memo or provisional certificate xerox, ఒక కలర్ ఫోటోగ్రాఫ్. తర్వాత ఇది ఏం చేయాలంటే ఎవరైనా కూడా సిస్టమ్ ఉండి ఇంటర్నెట్ ఉన్న వాళ్ళు మనం ఆన్లైన్లో మనమే అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసిన తర్వాత సబ్మిట్ చేసిన తర్వాత ఒక నంబర్ వస్తుంది. ఆ నంబర్ని ఫామ్ మీద వేసి ఈ రెండు జిరాక్స్ కాపీలను అటెస్టేషన్, గెస్టెడ్ ఆఫీసర్ సిగ్నేచర్ చేత అటెస్టేషన్ చేపించి దీన్ని మనం ఎంఆర్ఓ ఆఫీస్లో, కన్సర్న్ ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేయాలి. వాళ్ళు తరో స్క్రూటినీ చేసిన తర్వాత మరి దీన్ని రిజెక్ట్ చేయడమా అప్రూవ్ చేయడం అనేది ఒక స్క్రూటినీ కమిటీ ద్వారా జరుగుతుంది. కాబట్టి దయచేసి పట్టభద్రులందరూ కూడా మనం నవంబర్ 6 తర్వాత అయ్యో నేను ఓటేయలేకపోతున్నాను అని బాధపడకంటే నవంబర్ 6 లోగా అందరూ పట్టభద్రులు, లక్షలాది మంది పట్టభద్రులు ఈ 4 జిల్లాల్లో ఉన్నారు. సో ఇది కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ కాన్స్టిట్యుయెన్సీ అంటాం. మరి లక్షలాది మంది పట్టభద్రుల్లో లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే, లాస్ట్ టైం చూసుకున్నట్లయితే ఓన్లీ 1,97,000 మంది మాత్రమే ఎన్రోల్ చేసుకున్నారు.
అండ్ 1,07,000 మంది ఓటింగ్లో పాల్గొన్నారు. ఇది మనం చాలా తక్కువ అని భావించవచ్చు. కాబట్టి ఈసారి ఎక్కువ సంఖ్యలో ఎన్రోల్మెంట్ చేయించాలన్న ఉద్దేశంగా మేము పలు జిల్లాల్లో కూడా పర్యటనలు చేస్తున్నాం. ఈరోజు ఇక్కడ గజ్వేల్లో కూడా మరి డాక్టర్స్ని, తర్వాత అడ్వకేట్స్ని, తర్వాత ఎంప్లాయీస్ని, అన్ఎంప్లాయీస్ని చాలా మందిని, సుమారుగా ఒక 2000 మందిని ఈరోజు మీట్ చేయడం జరిగింది. మరి తిరుగుతున్నప్పుడు తెలుస్తున్నది రకరకాల సమస్యలు, నిరుద్యోగుల సమస్యలు మనం చెప్పాలి అంటే మరి చదివి డాక్టరేట్ చదువుతున్నారు, డబుల్ పిహెచ్డి చేస్తున్నారు, మరి అయినా పర్లేదు ఉద్యోగాలు రాలేకుండా మరి హైదరాబాద్ నుంచి ఇంటికి రాలేక మరి నానా ఇబ్బందులు పడుతున్న నిరుద్యోగులను చూస్తూ ఉంటే నిజానికి ఎస్ తప్పకుండా వీరి తరఫున మనం జీవితం అంకితం చేసినా కూడా నష్టం లేదనిపిస్తుంది. కాబట్టి మరి ప్రియమైన నిరుద్యోగ పట్టభద్రులారా, మీకు తోడుగా నేను ఉంటానని చెప్పేసి సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాను. ఒకవైపు మరి వేకెన్సీస్ చాలా ఉన్నాయి, ప్రతి డిపార్ట్మెంట్లో ఎక్కడ వెళ్ళినా కూడా మాకు ఓవర్లోడ్ వర్క్ అవుతుంది, వేకెన్సీస్ ఉన్నాయన్నారు. మరి నిరుద్యోగులు ఉన్నారు, ఇక్కడ వేకెన్సీస్ ఉన్నాయి. ఇది ఏమాత్రం కూడా కష్టమైన పని కాదు. కొంచెంగా దీనికి ఒక గట్టిగా పట్టుకునే ఒక మనిషి ఉన్నట్లయితే నిరుద్యోగ సమస్యను తెలంగాణలో మనం రూపుమాపవచ్చు. కాబట్టి ప్రియమైన నిరుద్యోగ పట్టభద్రులారా, మీకు తోడుగా ఉంటాను. ఒక జాబ్ క్యాలెండర్ ఖచ్చితంగా వచ్చేటట్లుగా ప్రభుత్వంతో చర్చించడం, ఎవ్రీ ఇయర్ ఈ నెలలో నోటిఫికేషన్, ఈ నెలలో జాబ్ రిక్రూట్మెంట్, ప్రతి నెల ఒక నోటిఫికేషన్ వచ్చేలాగా చూస్తూ మరి లక్షలాది ఉద్యోగాలు మనం చేసుకోవచ్చు అని చెప్తున్నాం. ఇవాళ యూనివర్సిటీలో చూసుకున్నా కూడా డాక్టరేట్లు చాలా మరి కొరత ఉంది. ఏ యూనివర్సిటీలో చూసినా కూడా 30% కంటే ఎక్కువ ఎంప్లాయీస్ లేరు, ఫుల్ టైమర్స్. అంటే మరి ఎన్ని వేకెన్సీస్ యూనివర్సిటీలో ఉన్నాయి? మరి రాష్ట్రంలో పిహెచ్డీలను చూసుకుంటే నిజంగా చెప్పాలంటే వేకెన్సీస్ కంటే ఎక్కువ పిహెచ్డి హోల్డర్లు ఇప్పుడు నిరుద్యోగులుగా లేరు. కాబట్టి ఖచ్చితంగా ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళినట్లయితే చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగం, ఉద్యోగము అంటే అది గవర్నమెంట్ ఉద్యోగమనే కాదు, వాళ్ళు సెటిల్ కావడానికి ఇవాళ ప్రైవేట్లో కూడా మంచి మంచి అవకాశాలతో మరి ఉద్యోగాలు వస్తున్నాయి. కాబట్టి పట్టభద్రులారా, మనం ఒక జాబ్ చేసుకునే విధంగా ఒక చక్కటి ప్రణాళికలతో మీకు తోడు ఉంటాను. ఇవాళ స్టడీ సర్కిల్ ఇంప్రూవ్ చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. BC study circle, SC study circle, ST study ప్రభుత్వ పాలనలో అద్భుతంగా జరుగుతున్నా ఇంకా వాటిని అప్గ్రేడ్ చేస్తూ పిల్లలకి నిరంతరం చదువుకునే వసతులు అక్కడ కల్పించాల్సి ఉంది. ఇవాళ లైబ్రరీస్ కూడా మరి జిల్లాకు ఒక లైబ్రరీ, కొన్ని చోట్ల 2 లైబ్రరీలు కూడా ఉన్నాయి. వాటిని కంప్లీట్గా ఈ లైబ్రరీలుగా మార్చుతూ మనం ఆల్మోస్ట్ ఆల్ 24 అవర్స్ వైఫై కనెక్షన్ ఇస్తూ మనం ఉన్నట్లయితే పిల్లలు ఇవాళ పుస్తకాలు వెతుక్కొని చదవడం కంటే సిస్టమ్ ముందు కూర్చొని మరి ఆన్లైన్లో పుస్తకాలను చదువుకునేది ఈజీగా ఉంటుంది. కాబట్టి మన తెలంగాణలో ఉన్న లైబ్రరీలను మనం ఈ లైబ్రరీలుగా కన్వర్ట్ చేసుకొని వైఫై కనెక్షన్ 24 అవర్స్ ఇచ్చినట్లయితే పిల్లలు ఎక్కువ సంఖ్యలో ఇంకా లైబ్రరీస్ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అసలు తెలంగాణలో ఉన్న అన్ని లైబ్రరీలు మరి ఇవాళ కిటకిటలాడుతుంటే దాంతో తెలుస్తుంది నిరుద్యోగం ఏ రకంగా మన తెలంగాణలో ఉంది అనేది. ఇక్కడ మిగతా రాష్ట్రాల పరిస్థితి అలా ఉండదు. బట్ ఇక్కడ ఒక్క లైబ్రరీస్ అని కాదు, ఇవాళ ఏ యూనివర్సిటీ ఎక్కడ చెట్ల కింద చూసినా కూడా పుస్తకాలు పెట్టుకొని చదువుకొని రకరకాలుగా ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఇది ఒక పెద్ద సమస్య. నిరుద్యోగులకు బాసటగా ఉంటానని చెప్తూ తప్పకుండా మరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా నన్ను ఎన్నుకుంటే ఖచ్చితంగా మీకు తోడుగా ఉంటూ మిమ్మల్ని ఎంప్లాయీగా చూసే దానికి నేను వెళ్తానని చెప్పేసి కోరుతున్నాను. మరి ఇవాళ ఎంప్లాయీ చూసుకున్న రకరకాల కేటగిరీ వాళ్ళకి రకరకాల సమస్యలతో ఉన్నాయి. ఇవాళ పాలిటెక్నిక్ కాలేజీ లెక్చరర్స్ కలిసినప్పుడు వాళ్ళు కూడా చెప్తున్నారు, మాకు ఈ ట్రాన్స్ఫర్స్ అనేది చాలా కష్టమైన పని అవుతుంది. ఇవాళ హైదరాబాద్లో ఉన్న ఒక ఆమె రేపు ట్రాన్స్ఫర్ మమ్మల్ని ఆదిలాబాద్కు వెళ్ళాల్సిన వేసినా కూడా వెళ్ళాల్సిన పరిస్థితి ఉన్నది సార్, ఖచ్చితంగా దీనిలో మీరు ఇన్వాల్వ్ కావాలి అని చెప్పేసి ముక్తకంఠంగా చెప్తున్నారు. ఇవాళ గురుకులాల పనిచేసే లెక్చరర్స్ వాళ్ళది ఒక సమస్య ఉంది. ఓవర్లోడ్తో సతమతం అవుతున్నారు. కొన్ని రోజులు వాళ్ళు నైట్ స్టే చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నది. పిల్లలకు స్టడీ అవర్స్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నది. వాళ్ళకు కూడా మరి హెల్త్ కార్డ్స్ కావాలి అని చెప్పేసి వాళ్ళ గురుకుల టీచర్స్ కావచ్చు, మోడల్ స్కూల్ టీచర్స్ కావచ్చు చెప్తున్నారు. ఎయిడెడ్ టీచర్స్ సమస్య ఒకలాగా ఉంది. చాలా మంది రిటైర్ అయిపోయారు. మిగిలిన కొద్ది మంది ఎయిడెడ్ టీచర్స్ మరి వాళ్ళకు 010 మరి పే స్కేల్ కావాలని అడుగుతున్నారు. అంటే వాళ్ళకి ఇప్పుడు 3 నెలలకు ఒకసారి శాలరీస్ వస్తున్నాయంట. వాళ్ళు చెప్తున్నారు, మేమందరం ప్రభుత్వ ఉద్యోగులాగానే ట్రీట్ అవుతున్నాం సార్, బట్ ఇప్పటికీ కూడా మాకు 3 నెలలకు ఒకసారి జీతాలు వస్తున్నాయని చెప్తున్నారు. మాకు హెల్త్ కార్డ్స్ లేవు అని చెప్తున్నారు. మరి గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ట్రీట్ చేయబడుతున్న చాలా మంది ఎంప్లాయీస్ కూడా హెల్త్ కార్డ్స్ లేకుండా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ చూడడానికి మరి అంత పెద్ద సమస్యలు కాలేకపోయినా దీని పట్ల శ్రద్ధతో పనిచేసే ఒక వ్యక్తి మాత్రం ఖచ్చితంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ రూపంలో మనకు అవసరం పడింది. ఈ రకంగా మరి 20 సంవత్సరాల కింద డిఎస్సి నోటిఫికేషన్ పడి సెలెక్ట్ అయ్యి తెలంగాణ వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు నుంచి క్లియరెన్స్ వచ్చిన కేసు ఉంది. అది ఆంధ్రప్రదేశ్ వాళ్ళు వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చారు, మన దగ్గర మాత్రం ఉద్యోగాలు ఇవ్వలేదు. అది 1998 డిఎస్సి, 1998. అంటే ఇప్పుడు ఉద్యోగాలు ఇస్తే మా అంటే ఇంకో 5 ఏళ్ళు పనిచేస్తారు, రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నారు. వాళ్ళు చెప్తున్నారు, సార్ మేము ఇంతమంది ఉన్నాం, మేము మీకు సపోర్ట్ చేస్తాం, మాకు ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం నుంచి ఉద్యోగాలు ఇప్పించండి అని చెప్పేసి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఎక్కడికి వెళ్ళినా కూడా మరి వాళ్ళ రిక్వెస్ట్ తోటి వాళ్ళ బాధలు చెప్తా ఉంటే నిజానికి కనబడుతుంది, ఎస్ ఖచ్చితంగా వీళ్ళకి బాసటగా నిలబడాలి, నేను ఒక మంచి నిర్ణయం తీసుకున్నాను అని చెప్పేసి నాకు ఇప్పుడు అనిపిస్తూ ఉంది. కాబట్టి పట్టభద్రులారా, ఈ సందర్భంగా ఖచ్చితంగా నేను మీ వెంట ఉంటాను. మీరు నవంబర్ 6 లోగా ప్రతి గ్రాడ్యుయేట్ కూడా ఎన్రోల్ చేసుకోవాలి. ఫామ్ 18 మనం ఫిలప్ చేస్తూ మనం అప్లై చేసుకోవాలని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాం. మరి ఇవాళ చూసుకున్నట్లయితే ప్రైవేట్ యాజమాన్యాలకు రకరకాల సమస్యలు ఉన్నాయి. ఇవాళ డిగ్రీ ఇంజనీరింగ్ యాజమాన్యాలు చూసుకున్నట్లయితే గత 3-3.5 సంవత్సరాల నుంచి స్కాలర్షిప్ లేక మరి లక్షల కోట్ల రూపాయల బకాయిలతోటి యాజమాన్యాలు కళాశాలలు నడపలేక మరి నానా ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ యాజమాన్యాలు ఇబ్బంది పడు కాదు, యాజమాన్యాల కింద పనిచేస్తున్న ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారు. మరి అందులో చదువుతున్న పిల్లలకు కూడా మరి వాళ్ళ టీసీలు మేము తీసుకున్నప్పుడు ఇబ్బంది అనేది జరుగుతూ ఉన్నది. స్కాలర్షిప్ రీఎంబర్స్మెంట్ పట్ల కూడా తప్పకుండా నేను శ్రద్ధ వహిస్తానని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను. మరి వాళ్ళ ప్రైవేట్ పాఠశాలలో తర్వాత కళాశాలలో పనిచేస్తున్న మరి ఎంప్లాయీస్ అందరికీ కూడా మనం హెల్త్ కార్డ్స్ ఇచ్చే విధంగా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ ఉపాధ్యాయులతో పాటుగా సమానంగా మరి private employees, teachers, lecturers work చేస్తున్నారు.
మరి ఇవాళ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్తో సమానంగా ప్రైవేట్ విద్యా సంస్థల్లో కూడా మరి విద్యను అందించే పిల్లల సంఖ్య చాలా ఉంది. కాబట్టి ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే ఎంప్లాయీస్ అందరికీ కూడా మరి హెల్త్ కార్డ్స్ ఇప్పించే దిశగా కూడా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి సందర్భంగా హామీ ఇస్తున్నాను. కాబట్టి మరి పట్టభద్రులారా, మీ గొంతుకనై నేను ఉంటానని చెప్పేసి, ఖచ్చితంగా మీకు తోడుగా ఉంటానని చెప్పేసి, గతంలో లాగా మరి ఒక పొలిటీషియన్స్ వాళ్ళ గ్యాప్ను ఫిలప్ చేసుకోవడానికి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా వచ్చి ఉన్నారు. గెలిచిన తర్వాత పట్టించుకుని కేసెస్ ఇవాళ చాలా ఉన్నాయి. కానీ మరి నిజానికి దీంట్లోనే నేను లీనమవుతున్న నేను ఖచ్చితంగా మరి మీకు తోడుగా ఉంటానని చెప్పేసి, గతంలో వల్ల కాకుండా ఖచ్చితంగా నిరుద్యోగులకు ఉద్యోగుల పట్ల 100% నేను అంకిత భావంతో పనిచేస్తానని, ఎల్ల వేళలా మీకు అందుబాటులో ఉంటానని చెప్పేసి తప్పకుండా ఈ సందర్భంగా కోరుతూ, మీరందరూ కూడా నవంబర్ 6 లోగా ఎన్రోల్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మేము పిలవగానే వచ్చేసిన గజ్వేల్ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తున్నాం.
అలాంటి ఒక పార్టీకి కొమ్ము గాయకుండా నిస్వార్థంతో ఉన్నత విద్యావంతులు శాసనమండలిలో ఉండాలని చెప్పి శాసనమండలిని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈరోజు చూస్తే మనం అన్ని రాజకీయ పార్టీలు కూడా శాసన మండలికి రాజకీయ నాయకులను పంపడమే చూస్తున్నాం. మనం రాజకీయ నాయకులను శాసన మండలికి, అసలు శాసన మండలి ఉద్దేశమే ఉన్నత విద్యావంతులు శాసన మండలిలో ఉండాలి. అంటే చదువుకొని సమాజంలో ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద, ప్రజలకు ఏర్పడుతున్నటువంటి సమస్యల మీద మాట్లాడాలని చెప్పి శాసన మండలిని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అలాంటి శాసన మండలిలో మనం గత చరిత్రను చూస్తే ఏదో ఒక పార్టీకి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు శాసన మండలిలో ఉండడాన్ని మనం గమనిస్తున్నాం. మరి వాళ్ళు రాజకీయ నాయకులు శాసన మండలికి మనం పంపిస్తే ఒకసారి మనం అందరం ఆలోచన చేసుకోవాలి. వాళ్ళు మన విద్యా సమస్యల పట్ల కానీ, ప్రజల సమస్యల పట్ల కానీ వాళ్ళు రాజకీయం గురించి ఆలోచిస్తారు. కానీ మరి ప్రజల సమస్యలు, విద్యార్థుల సమస్యలు ఆలోచించాలని చెప్పి మనం ఏర్పాటు చేసుకున్నటువంటి శాసన మండలికి ఎవరిని పంపాలి, ఒక్కసారి మనం అందరం ఆలోచన చేసుకోవాలి. సో అందుకే ఇన్ని రోజులకు అసలు నిజానికి విద్యావంతులు ఎవరు ఈరోజు పరిస్థితులల్లో రాజకీయాలకు రావడానికే భయపడుతున్నారు. ఎందుకంటే రాజకీయాలంటే చాలా డబ్బుతో, చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం. అది ఎందుకు మనకు ఆ బురద అని చెప్పి అందరం దూరంగా ఉంటున్నటువంటి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో నిజంగా మన ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు తను ముందుకు రావడం నాకైతే చాలా సంతోషాన్ని కలిగించింది. ఇలాంటి ఈ పరిస్థితులల్లో మరి సార్ గురించి మీకు ఎక్కువగా తెలిసి ఉండకపోవచ్చు. సారు మనం శ్రీ చైతన్య నారాయణ కాలేజీలు, కార్పొరేట్ కాలేజీల పేరు వినే ఉంటాం. కానీ కరీంనగర్లో సారు ఆల్ఫోర్స్ జూనియర్ కాలేజ్ అనేది ఒక 35 సంవత్సరాల కిందనే స్థాపించి, సారు కూడా ఒక చిన్న టీచర్ నుంచి, అంటే ప్రైవేట్ టీచర్గా పనిచేసాడు సార్. ఏం లేనప్పుడు సైకిల్ మీద పోయి ట్యూషన్లు చెప్పి ఈరోజు మన తెలంగాణ వ్యాప్తంగా అనేక జిల్లాలలో 65 బ్రాంచ్లు నడిపిస్తున్నాడు సార్. అంటే ఒక రకంగా తెలంగాణ కార్పొరేట్ కాలేజ్ అని మనం చెప్పవచ్చు. తెలంగాణలో ఉన్నటువంటి 2 కార్పొరేట్ కాలేజీలు మీకు తెలిసే ఉంటాయి. అందులో ఆల్ఫోర్స్ కాలేజ్ అనేది తెలంగాణలో నెంబర్ 1 స్థానంలో నిలబడుతుంది. మరి అలాంటి అసలు నేను కూడా ఊహించలేదు సార్ అసలు రాజకీయంలోకి వస్తారని నేను ఎన్నడూ కూడా ఎక్స్పెక్ట్ చేయలే. సారు మా సంఘానికి, జూనియర్ కాలేజీల సంఘానికి ఇంతకుముందు నేను జిల్లా అధ్యక్షుడి నుండి సార్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిండు. ఆ అభిమానం కొద్దీ సార్ను చాలాసార్లు చాలా దగ్గరగా చూసిన, మనకెందుకు మైపాల్ బాయి రాజకీయాలు అంటుండే. అలాంటిది సారు కూడా ఏదో ఒక మార్పు కోసం, ప్రజలల్లో ఎంతో కొంత చైతన్యం తీసుకురావడం కోసం ఈరోజు మరి ఈ శాసన మండలికి రావాలని అనుకోవడం చాలా గొప్పది, చాలా గర్వకారణం మనందరికీ. మరి ఈ సందర్భంగా నేను ఒకటే తెలియజేయదలుచుకున్నా, నరేందర్ రెడ్డి సార్ అంటే పెద్దగా మనకు ఎవరికన్నా అవగాహన లేని వారి కోసం, సారు చిన్న స్థాయి నుంచి ఒక ప్రైవేటు టీచర్ నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు ఎన్నో సంస్థలు కరీంనగర్లో, వరంగల్లో, ఆదిలాబాద్లో, నిజామాబాద్లో ఇట్లా చాలా రకాలైనటువంటి బ్రాంచ్లు ఏర్పాటు చేసి మన యొక్క తెలంగాణ ప్రాంతానికి ఎంతోమంది విద్యార్థులకు సేవలు అందిస్తున్నారు. దాదాపుగా వాళ్ళ కాలేజీలో ఒక 5,000 నుంచి సుమారుగా 6,000 మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. అంటే చాలామంది నిరుద్యోగులకు కూడా వాళ్ళకు తోచినట్టుగా ఉపాధి అవకాశాలను ఏర్పాటు చేస్తున్నారు. మరి సార్తో డిస్కస్ చేస్తే ఇలాంటి విద్యావంతులు కనుక రేపు శాసన మండలిలో అడుగు పెడితే తప్పకుండా నిరుద్యోగుల పక్షాన ఎంతో కొంత మిగతా వారి అందరికంటే కాస్తైనా మంచి నిర్ణయాలు తీసుకుంటారని వ్యక్తిగతంగా నా యొక్క అభిప్రాయం. దయచేసి ఈ ప్రాంత ప్రజలకు సరైన అవగాహన కల్పించి మనం ఎమ్మెల్యేగా ఎవరిని ఎన్నుకున్నా సరే శాసన మండలికి మాత్రం ఒక ఉన్నతమైనటువంటి విద్యావంతుని ఎన్నుకోవాలని చెప్పి.